ఈరోజు మనం కుంట్లూరులో ఉన్నాము. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ని చూడబోతున్నాము. ఇది కుంట్లూరులోని హనుమాన్ నగర్ రోడ్ నెంబర్ 4లో ఉంది. ORR exit number 5కి 2 కిలోమీటర్ దూరంలోనే ఉంది. విజయవాడ హైవే hythnagarకి 4.5 కిలోమీటర్లో ఉంది. మదర్ డైరీకి 1.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గరలో schools, Sunrise schools, Johnson grammar public school, అలాగే ఇక్కడ నుంచి బస్ సౌకర్యం కూడా కలదు. పశుమాముల, తారామాసిపేట్ ఈ బస్సులు ఇక్కడ నుంచి మనకు అవైలబుల్ ఉంటాయి. ఇది ఫుల్లీ డెవలప్డ్ కాలనీ అండి. చూస్తున్నారు కదా, మొత్తం ఇండ్ల మధ్యలో ఉంది.
Hi, real estate India TV ప్రేక్షకులకు welcome. ఇప్పుడు ఈరోజు మనం ఒక ఆల్రెడీ కట్టి ఉన్న ఇల్లుని తీసుకొచ్చామండి. ఇది 165 యార్డ్స్లో ఉంది. ఇది కుంట్లూరులో హనుమాన్ నగర్ రోడ్ నెంబర్ 4లో ఉంది. దీని కంప్లీట్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. దీనికి ఎక్కడ కూడా ఎవరు కూడా దీనికి మధ్యలో బ్రోకర్స్ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు. ఓన్లీ డైరెక్ట్ సేల్ మాత్రం. ఇది ఓనర్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ డైరెక్ట్ మీరు ఫోన్ చేయొచ్చు. మీకు ఎటువంటి మధ్యలో బ్రోకరేజ్ ఉండదు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటి ఏంటంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదే మీ దగ్గర నుంచి మేము కోరుకున్న రిక్వెస్ట్. ఒకసారి లోపల ఎలా ఉందో చూద్దాం పద.
ఈ ఇల్లు 165 స్క్వేర్ యార్డ్స్లో నిర్మాణం జరిగింది. డైమెన్షన్ వచ్చేసి 74, రోడ్ ఫేసింగ్ 20. దీని లోపల మనం వెళ్తూ ఉంటే చూద్దాం ఒకసారి ఎలా ఉందో. సో ఇవి మొత్తము చాలా ప్రాపర్ కన్స్ట్రక్షన్ చేశారండి. చూసారు కదా, పైన ఫాల్ సీలింగ్ ఎంత అద్భుతంగా చేశారు. అలాగే ఇక్కడ ముందు ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ వాల్ చూసారు కదా, కంప్లీట్గా గ్రానైట్ తోటి కట్టారు. అలాగే ఎక్కడైనా సరే మంచి సృజనాత్మకతతో దీన్ని నిర్మించడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ వుడెన్ ఫినిషింగ్ తోటి తీసుకొచ్చారండి, పీవీసీది. ఇక్కడ చూసారు కదా, మార్బుల్ గ్రానైట్ ఇది. ఇది కంప్లీట్ టేక్ వుడ్ తోటి చేయడం జరిగింది ఈ సింహద్వారము. దీని లోపలికి వెళ్తే చూడండి, ఇక్కడ కంప్లీట్గా రైట్ సైడ్లో షెల్ఫ్స్ ఉన్నాయి. సో ఈ షెల్ఫ్ ఆల్రెడీ అంటే దీంట్లో fully furnished house అండి ఇది. సో ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్తో ఉన్నది. ఇది కంప్లీట్గా మంచి క్వాలిటీ వర్క్ చేయించారండి ఇది. అందమైన చెట్లు, ఆకృతులు ఇక్కడ అద్భుతంగా ఉందండి. ఇది మనం రెడీ టు మూవ్ అనే కాన్సెప్ట్లో ఇది అద్భుతంగా ఉంటుంది. సో చూడండి, ఆల్రెడీ ఫినిషింగ్ ఇట్లా ఎంత చాలా బాగుందో. మంచి లుక్ అనేది తీసుకొచ్చారు ఇక్కడ. ఈ ఫ్లవర్స్ డెకరేషన్ ఇవన్నీ కూడా. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడండి, విత్ లైటింగ్స్ తోటి ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ కూడా చూసారు కదా, వాల్ని ఎంత మంచిగా డెకరేట్ చేయడం జరిగిందో. టీవీ స్టాండ్ కంప్లీట్గా ఫిక్స్ అయిపోయిందండి, విత్ డ్రాస్ తోటి ఉంది. ఇక్కడ టీవీ తీసుకొచ్చి మనం డైరెక్ట్ ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సింక్ పెట్టుకోవడానికి మనకు అక్కడ టైల్స్ ఆల్రెడీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ద్వారానికి వచ్చేసి వుడెన్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో ఇప్పుడు మనం ముందుగా చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి, సైజెస్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇది 13 by 9 ఫీట్లో ఉంది ఇది. సో చిన్నపిల్లలకి మంచి బెడ్రూమ్, మంచి విశాలంగా ఉంటుంది ఇది. విత్ షెల్ఫ్స్ ఇట్లా అన్నీ కవర్ అయి ఉన్నాయి. ఈ షెల్ఫ్స్కి మనం వుడెన్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది. దీంట్లో కింద కంప్లీట్గా మార్బుల్స్ ఇచ్చారండి. ఇక్కడ ఇది చూసారు కదా, కంప్లీట్గా మస్కిటో నెట్ పెట్టారు. ఇది యూపీవీసీ విండోస్ అండి ఇవి. సో ఎక్కడ కూడా జామ్ అవడం అలాంటిది ఏమి ఉండదు. ఇది కామన్ బాత్రూమ్, ఇది common washroom. So complete marbles finishing ఇచ్చారండి ఇది. ఇక్కడ చూసుకుంటే complete current anchor branded switch boards ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూజా రూము. ఇది పూజ చేసుకోవడం ఒకరు హ్యాపీగా కూర్చొని పూజ చేసుకోవడానికి ఉందండి. అలాగే ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. This master bedroom. దీంట్లో కూడా అద్భుతమైన ఫాల్ సీలింగ్ చేయించారు. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి 15 by 9 ఉందండి ఇది. సో విశాలంగా ఉంటుంది. దీంట్లో మంచి కింగ్ సైజ్ బెడ్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి ఇది. సో ఇది కూడా కంప్లీట్గా మార్బుల్స్ తోటి ఇచ్చారు. కంప్లీట్ మార్బుల్ వాల్కి మొత్తం కంప్లీట్ మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది సీక్రెట్ స్టోరేజ్. ఆ స్టోరేజ్ ఏంటంటే దాంట్లో ఏదన్నా మనం సామాన్ పెట్టుకోవడానికి బాగుంటుంది, ఈజీగా మనకు కనిపించకుండా ఎవరు కనిపించకుండా పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము స్పేషియస్ కిచెన్ రూమ్. ఈ కిచెన్ రూమ్ చూడండి, కంప్లీట్గా టైల్స్ తోటి వేయడం అయిపోయింది. సో ఎక్కడ కూడా మనకు మళ్ళీ వర్క్ చేసుకోకుండా కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. దీంట్లో షెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ర్యాక్స్ అనేది మనం తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. వుడెన్ వర్క్ చేసుకోవచ్చు మంచిగా. ఇక్కడ వాష్ ఏరియా అండి ఇది. సో ఈ వాష్ ఏరియాలోకి వచ్చేసి కూడా ఇక్కడ టైల్స్ వేయడం జరిగింది. ఇక్కడ బయట క్లోత్స్ వాష్ చేసుకోవడం అలాంటి వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఇది చూడండి, చుట్టూరు ఇల్లు చుట్టూరా కూడా మనకు నడవడానికి పాత్వే ఇచ్చారండి. ఇది చాలా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు చుట్టూరు నడవడానికి అయినా సరే ఏదైనా వర్క్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది. ఇది ముందు చూపుతోటి ఇది చేయడం జరిగింది కాబట్టి ఇది మంచి ఉపయోగం అని చెప్పాలి. చాలా తక్కువ మంది ఇస్తుంటారు ఇలాగా.
సో ఇప్పుడు మనం వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక కార్ పెట్టుకోనికి ఈజీగా ఉందండి. కార్ పెట్టుకోవచ్చు, బైక్ కూడా పెట్టుకోవచ్చు, హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి టెరాస్ పైకి వెళ్దాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి వచ్చేసి కన్స్ట్రక్షన్ అయిందండి. ఒకసారి టెరాస్ పైకి పోయి చూద్దాము ఎలాగ ఉందో ఒకసారి చూద్దాము. చుట్టూ చూడండి ఎంత బాగుందో. సో పైన మనకు రూమ్లా కూడా ఇచ్చారు, దాని నుంచి ఎటువంటి వర్షం నీళ్ళు కిందకి రాకుండా. సో ఇక్కడ చూసారు కదా, పైన మనకు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ కూర్చోవడానికి ఓ సిట్టింగ్ ఏరియా ఇచ్చారు. సో ఇది బాగుంటుంది, ఇది యాక్చువల్గా మంచి ఎక్సలెంట్ ఫీల్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. ఇది వచ్చేసి wash area. So wash area పైన కూడా రెండో వాష్ ఏరియా అనమాట. ఇది చుట్టుపక్కల చూడండి ఎంత డెవలప్మెంట్ అయి ఉందో ఆల్రెడీ. సో చాలా డెవలప్డ్ ఏరియా అండి ఇది. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకుంటే ప్రాపర్టీ చాలా అద్భుతంగా డెవలప్డ్ ఏరియాలు తీసుకున్నారు కాబట్టి మంచి అప్రిషియేషన్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో ఇంతగా రేట్లు పెరగడం అనేది ఈ ఏరియాలలో ఈ ప్రైస్లో రావడం అనేది చాలా అరుదండి. ఇక ప్రైస్ విషయానికి వద్దామండి. ఇది వచ్చేసి 165 యార్డ్స్ టోటల్గా విత్ కన్స్ట్రక్షన్ ఎవ్రీథింగ్ అయిపోయింది కాబట్టి 88 లక్షలు ఓనర్ చెప్తున్నారు. ఎవరికైనా సరే మీకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నెగోషియబుల్ అవుతుంది. మన ఛానల్ పేరు చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు తగ్గించే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ పేరు అక్కడ యూజ్ చేయండి. మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఎవరికైనా అవసరం ఉంటే ఈ వీడియోని పంపించండి. సో దీనివల్ల మీరు ఫ్యూచర్లో ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు లేదా మీకు ఆలోచన ఉన్నా కూడా ఒక అవేర్నెస్ కూడా క్రియేట్ అవుతుంది, ఎక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో మనం. ఎందుకంటే టోటల్ అన్ని చోట్ల కూడా మనము ఇలాంటి వీడియోస్ అన్ని హైదరాబాద్లో ప్రతి ఒక్క ఏరియా నుంచి కూడా ఇలాంటి వీడియోస్ పెట్టడం జరుగుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పటికైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నేను మళ్ళీ ఒక వీడియోతో మీకు కలుస్తాను.